అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ మద్యం వ్యవహారం అనేది 17 రోజులుగా హాట్ టాపిక్గా సోషల్ మీడియాలో అయితే నకిలీ మద్యం వ్యవహారం అనేది నడుస్తుంది. అదేవిధంగా ఈ నకిలీ మద్యం వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు ప్రధాన పార్టీలు కూడా ఈ నకిలీ మద్యం వ్యవహారాలలో ఎవరెవరైతే కీలకంగా నకిలీ మద్యం తయారీలో ఉన్నారో వారిని గుర్తించడంలో కూడా రెండు పార్టీలు కూడా కీలకంగానే పనిచేస్తున్నాయి గుర్తించడంలో. సో అయితే ఈ నకిలీ మద్యం వ్యవహారంలో ప్రస్తుతానికి ఇద్దరు వ్యక్తులను అయితే అరెస్ట్ చేసి పోలీస్ అదుపులో అయితే పెట్టుకున్నారు. అద్దేపల్లి జనార్దన్ రావు, అద్దేపల్లి జగన్మోహన్ రావు ఇద్దరిని కూడా పోలీసుల అదుపులో అయితే పెట్టుకున్నారు. అద్దేపల్లి జనార్దన్ రావు గారు అరెస్ట్ అయిన మరుసటి రోజే మాజీ మంత్రి జోగి రమేష్ గారిపై సంచలన వ్యాఖ్యలు చేశాడు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశాడు. ఏమని? మాజీ మంత్రి జోగి రమేష్ గారే కర్త కర్మ క్రియ ఈ నకిలీ మద్యం వ్యవహారంలో ఆయన కీలక పాత్ర పోషించాడని చెప్పేసి ఆయన ఒక వీడియో వదిలాడు అద్దేపల్లి జనార్దన్ రావు గారు. సో అయితే ఆయన చెప్పిన వెంటనే పోలీసులు కూడా ఆయన్ను అరెస్ట్ చేయరు. ఎందుకంటే ఆయన చేసినట్టు ప్రూఫ్స్ ఉండాలి, ఆయన చేసినట్టు అన్ని ఎవిడెన్స్ ఉండాలి. సో మామూలుగా ఎవరినైనా అరెస్ట్ చేయాలంటేనే వారి కింద పూర్తి ఎవిడెన్స్ ఉంటేనే అరెస్ట్ చేస్తారు. అంతేగాని ఆయన చెప్పాడు కదా అని చెప్పేసి అరెస్ట్ ఎవరు కూడా చేయరు. ఇంట్రాగేషన్ చేయాలి ఆ కేసుకు సంబంధించి, ఈయన ఉన్నారా లేదా, ఈయన తప్పు చేశాడా లేదా అన్నది పోలీసులు కూడా గుర్తించి ఆయనను అరెస్ట్ చేస్తారు. కాబట్టి జోగి రమేష్ గారిని అయితే అరెస్ట్ చేయలేదు ఇంకా, ఎందుకంటే ఆయన చేసినట్టుగా ప్రూఫ్స్ లేవు. నకిలీ మద్యం తయారీలో ఆయన కీలక పాత్ర చేసినట్టుగా లేవన్నమాట. అందుకు ఆయన్ను అరెస్ట్ అనేది చేయరు మాజీ మంత్రి జోగి రమేష్ గారిని. సో అయితే మాజీ మంత్రి జోగి రమేష్ గారు నిన్న కుటుంబ సమేతంగా కనకదుర్గమ్మ ఆలయానికి అయితే వెళ్ళారు. కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్ళి సో ఇంతకా ఈ విషయం నేను కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్ళక ముందే జోగి రమేష్ గారు ఆయన మీద నకిలీ మద్యంలో కీలకంగా ఉన్నారని చెప్పేసి ఆయన మీద నింద వచ్చిన వెంటనే ప్రెస్ మీట్ కూడా పెట్టాడు. నేను నకిలీ మద్యం తయారీలో ఉంటే నన్ను వెంటనే అరెస్ట్ చేయండి, నేను ఏ దానికైనా సిద్ధము, ఇంట్రాగేషన్ చేయండి అని ఆయన చెప్పారన్నమాట. అదేవిధంగా పూర్తి వివరాలు కూడా తీసుకొని ఇంట్రాగేషన్ చేయండి అని చెప్పేసి జోగి రమేష్ గారు ఆయన ప్రెస్ మీట్లో సవాలు విసిరారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారికి ఇద్దరికి సవాలు విసిరారు గవర్నమెంట్కు మంత్రి జోగి రమేష్ గారు. ఆయన మీద మద్యం నకిలీ మద్యం తయారీలో ఆయన కీలకంగా ఉంటే, నేను ఉంటే నన్ను అరెస్ట్ చేయండి, ఇంట్రాగేషన్ చేయండి, పూర్తి వివరాలు సేకరించండి అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్లో చెప్పాడు జోగి రమేష్ గారు. సో ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రి జోగి రమేష్ గారిపై సీరియస్ అయ్యారు. ఎందుకు ఆయనకు అంత ఓవర్ యాక్షన్? మేము ఎందుకున్నది, పార్టీ పెద్దలు ఎందుకున్నది, పార్టీ ఎందుకున్నది, పార్టీ దీనిపైన పని చేస్తుంది కదా, ఇంట్రాగేషన్ చేస్తుంది కదా, మేము ఎందుకున్నది అని చెప్పేసి జోగి రమేష్ గారిపై సీరియస్ అయ్యారు. ఎందుకంటే మంత్రి జోగి రమేష్ గారు నిన్న కుటుంబ సమేతంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికైతే వెళ్ళారు. వెళ్ళి ఆయన అక్కడ ఏం చేశాడంటే కుటుంబం మొత్తం కూడా నిలబడి ఆయన చేతిలో హారతి దీపం పెట్టుకొని, నేను విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా చెప్తున్నా, నేను నకిలీ మద్యం తయారీలో నేను ఉంటే, నేనే నకిలీ మద్యం తయారు చేయించి ఉంటే నన్ను కనకదుర్గమ్మ ఏం చేసినా నాకు ఇబ్బంది లేదు అని చెప్పేసి ఆయన కనకదుర్గమ్మకు ప్రమాణం చేశాడు. సో మీరు కూడా ఇలా కుటుంబం వచ్చి చేస్తారా, దమ్మ ధైర్యం మీకు ఉందా అని చెప్పేసి మాజీ మంత్రి జోగి రమేష్ గారు నిన్న కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్ళి ప్రమాణం చేశాడు. సో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రి జోగి రమేష్ గారిపై సీరియస్ అయ్యారు? ఎందుకు ఆయన ఇలా చేయడం మంచిది కాదు, ఎందుకు ఆయనకు అంత ఓవర్ యాక్షను, మేము ఎందుకున్నది, పార్టీ ఎందుకున్నది, పార్టీ కూడా దీని మీద చేస్తుంది కదా ఇంట్రాగేషను, ఎవరు చేశారు ఎవరు చేయలేదు అని చెప్పేసి పార్టీ కూడా దీని మీద ఇంట్రాగేషన్, పార్టీ కూడా కీలకంగా పనిచేస్తుంది కదా, పార్టీ పెద్దలు మేము ఎందుకున్నది అని చెప్పేసి నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెద్దలతో ఈ విషయంపై చర్చించారంట, మాజీ మంత్రి జోగి రమేష్ గారు చేసిన వ్యాఖ్యలపై. సో మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీలో ఏదన్నా చేస్తే ఆయన చెప్పిన విధంగానే చేయాలి. ఆయన చెప్పిన విధంగానే ఏదైనా స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ ప్రకారమే పార్టీలో నాయకులు పాటించాలి, మాట్లాడాలి మీటింగులలో, ప్రెస్ మీట్లో. సో అంతకు మించి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు సహించేవాడు కాదు. ఎందుకంటే పార్టీని క్రమశిక్షణగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తారు, పార్టీని క్రమశిక్షణగా ముందుకు తీసుకెళ్తాడు, పార్టీలో తప్పులు చేయనీయడు అనమాట జగన్మోహన్ రెడ్డి గారు. అందుకు నిన్న మాజీ మంత్రి జోగి రమేష్ గారిపై సీరియస్ అయ్యాడు. ఇలా ఆయన కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్ళి ప్రమాణం చేశాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీరియస్ అయ్యారు. ఇది విషయం, ఇది మొత్తం కంటెంట్. Thank you, ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అలాగే మీరు లైక్ చేయడంతో యూట్యూబ్ ఆల్గోరిథం కూడా ఈ వీడియోను ఎక్కువ మందికి బూస్ట్ చేస్తుంది, షేర్ చేస్తుంది, ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. Thank you, ధన్యవాదాలు. అందరికీ నమస్తే.